ఉన్నాడు కానీ ముత్యాల హారంలో లేదన్నాడు. అంటే అర్థం ఏంటి? ఆంజనేయ స్వామికి పూర్ణ జ్ఞానం ఇంకా రాలేదు. సాధన చేస్తున్నాడు, సిద్ధులు వస్తున్నాయి, కానీ జ్ఞానం పూర్ణంగా బ్రహ్మజ్ఞానం తెలియలేదు. బ్రహ్మ పదార్థం అంటే ఏంటి అర్థం కాలేదు. అహం బ్రహ్మాస్మి తత్వమసి సర్వం ఖల్విదం బ్రహ్మ ఇవన్నీ అనుభవపూర్వకంగా తెలుసుకుంటేనే నీకు బ్రహ్మజ్ఞానం వచ్చినట్టు. తెలియలేదు కాబట్టి ముత్యాలహారం కొరికి పరివేశాడు. మరి అందులో కూడా ఉంటాడుగా అణువణువు ఉన్నవాడు. మరి అందులో ఉన్నవాడు, అణువణువులో ఉన్నవాడు ముత్యాలహారంలో ఉండడా? ఉంటాడు కదా. మరి కొరికి పడేస్తే అప్పుడు రాముడికి అర్థమైంది, వీడికి ఇంకా పూర్ణంగా రాలేదు, ఇంకోసారి బోధించాలి అని. అలా చిన్నప్పుడు ఎప్పుడో సూర్యభగవానుడు ధ్యానం నేర్పాడు, నేర్చేసుకున్నాడు, అయిపోయింది, చేసేస్తున్నాడు అంతే. అందుకే పత్రిసారు చాలాసార్లు మనకు చెప్తారు, కళ్ళు మూసుకున్న ధ్యానం ఒకటే కాదు, జ్ఞానం పెరగాలంటే స్వాధ్యాయం సజ్జన సాంగత్యం ఉండాల్సిందే అని. కొంతమంది ఉంటారు గురువులు, మీరు స్వాధ్యాయం ఏం చేయక్కర్లేదు అని, ఆ చెంచుల అందా ఇదా అని గురువు చెప్పిందే ఇంక నమ్మాలి అక్కడ. కానీ పత్రిగారు అన్నీ ఫ్రీ చెప్పేశారు. నేను మీకు విత్తనాలు ఇచ్చాను, మహావృక్షాలుగా చేసుకునేది మీకే, ఎదగాలి అంటే ఏం చేయాలి అంటే స్వాధ్యాయం సజ్జన సాంగత్యం. ఎప్పుడైతే రాముల వారు ఆంజనేయ స్వామి బోధించారో, మరి చిన్నప్పటి నుంచి జ్ఞానం చేసి అపారమైన మేధస్సు పొందిన ఆంజనేయ స్వామి అడిగారట రాముడు, అర్థమైందా ఆంజనేయ? చాలా బాగా అర్థమైంది స్వామి అన్నాడట. ఏమర్థమైందో చెప్పు అన్నాడట. నేను శరీర స్థితిలో ఉన్నప్పుడు నీ బండును అనుకున్నాను, నేను మనోస్థితిలో ఉన్నప్పుడు నాలో ఉన్న భగవంతుడు నువ్వనుకున్నా, నేను ఆత్మస్థితిలో ఉన్నప్పుడు నువ్వు నేను ఒకటే అని తెలుసుకున్నాను స్వామి అన్నాడట. అమ్మయ్య, నీకు ఇప్పుడు బుర్రకెక్కింది. ఇది ముక్తోపనిషత్ చదివితే రాముల వారు